Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ధీరజ్ అయితే ఆ షర్ట్ పట్టుకుని తనను తను చాలా బాధపడుతుంటాడు. అలాగే ఆ షర్ట్ గురించి, ఆ షర్ట్ వాళ్ళ నాన్న వేసుకున్నప్పుడు తన మనసులో ఉన్న సంతోషం గురించి వాళ్ళన్నలిద్దరికీ చెప్పి చాలా కుమిలిపోతుంటాడు. ఇదంతా చూసిన ప్రేమ, సారీ సారీ ధీరజ్, ఇదంతా నా వల్లే జరిగింది. నేను కనుక నీతో ఈ విషయాన్ని చెప్పుంటే ఇంత దాకా వచ్చుండేది కాదు. నేను ఎవ్వరికీ చెప్పకుండా తీసుకున్న తొందరపాటు నిర్ణయం వల్లే ఇట్లాంటి పరిస్థితి ఏర్పడింది. నన్ను నన్ను క్షమించు ధీరజ్ అని చెప్పి తన మనసులో బాధపడుతూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే వేదవతి కిచెన్లో అన్ని గిన్నెల్ని విసిరి కొడుతూ తనలో తను మాట్లాడుకుంటూ కోపంగా ఉంటుంది. ఇంతలో వల్లి వేదవతి దగ్గరకొచ్చి అత్తయ్యగారండి అని పిలవడంతో ఏంటి అని గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా వల్లి ఉలిక్కిపడి, అత్తయ్యగారండి అదేటండి, నేనేం చేశాను, నా మీద అంత కోపాన్ని చూపిస్తున్నారు అని అంటూ ఉంటే ఇక వేదవతి, ఓ నువ్వా, చూడలేదులే, సరే ఏంటి పిలిచావు అని అడగడంతో, అది కాదండి అత్తయ్య గారు, మీరు ప్రేమ సల్లాయిని అలాగే నర్మద సల్లాయిని ఎంత ప్రేమగా చూసుకున్నారు, కానీ వాళ్ళేమో మీ ప్రేమని మీ మంచితనాన్ని చాతకానితనంగా తీసుకొని ప్రతిసారి మిమ్మల్ని మావయ్య గారి దగ్గర ఎట్లా ఇరికిస్తున్నారో గుర్తొస్తుంటేనే చాలా బాధగా ఉంది అని చెప్పి ఇక వల్లి అయితే తన మాటలతో వేదవతిని మరింత రెచ్చగొట్టాలని ప్రయత్నిస్తుంది. ఇక వేదవతి అయితే, చూడమ్మాయి, నాకు నువ్వెలాగో ఆ ఇద్దరు కోడలు కూడా అలాగే, వాళ్ళేదో ఇప్పుడు చిన్న పొరపాటు చేశారని వాళ్ళ గురించి నువ్వు నాకు ఇలా చెప్పడం ఏ మాత్రం కూడా బాగాలేదు. అయినా వాళ్ళు కూడా ఇదంతా కావాలని చేయలేదు కదా. ప్రేమ తన భర్త బాధని చూడలేక తను ఉద్యోగానికి అదే డాన్స్ క్లాస్కి వెళ్ళింది. ఇక నర్మదంటావా, తను సాగర్ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఒకరంటే ఒకరు విడదీసుకోలేని బంధాన్ని ఏర్పరచుకున్నారు. అందులో వాళ్ళు చేసింది కూడా తప్పులేదు. కాకపోతే ప్రేమ పెళ్లి చేసుకుంటే ఎట్లాంటి పరిస్థితి వస్తుందో మీ మావయ్య గారికి ముందే తెలుసు కాబట్టి ఇట్లాంటివేవి వద్దని ఆయన చాలాసార్లు కొడుకులకి చెప్పున్నారు. కానీ వాళ్ళు ఇదిగో ఇట్లా ఆయన మాటని కాదని పెళ్లి చేసుకున్నారన్న బాధ తప్పించి ఇక ప్రేమ విషయంలో తను ఎవ్వరికీ చెప్పకుండా డాన్స్ క్లాస్కి వెళ్ళటం వల్ల మా పుట్టింటి వాళ్ళు ఆయన్ని అవమానించారు. పైగా వాళ్ళిచ్చిన నగల గురించి వాళ్ళు ఆయనతో చెప్పమని చెప్పినా కూడా నేనే వినిపించుకోకుండా ఇప్పుడు ఈ విషయం వద్దులే అన్నట్టుగా దాచిపెట్టాను. ఒక విధంగా చెప్పాలంటే ఇది కూడా నా తప్పే, కానీ ప్రేమ వల్ల ఈరోజు ఆయన దగ్గర మాటలు పడ్డాను అని చెప్పి ఇక వేదవతి అయితే వాళ్ళ తప్పు లేనట్టుగా అలాగే తన తప్పు తనదే తప్పన్నట్టుగా ఇక ప్రేమ తనకి చెప్పకుండా చేసిన పని వల్లే ఈ కోపం అన్నట్టుగా వల్లితో చెప్తుంది. వల్లి, ఈవిడ గారి వల్ల ఈవిడ గారికి మావయ్య గారి దగ్గర చాలా తిట్లే పడ్డాయి, కానీ కోడల మీద ప్రేమ మాత్రం చావలేదు. ఇద్దరి కోడలని ఎట్లా వెనకేసుకొస్తుందో అని చెప్పి వల్లి అయితే మూత విరుచుకుంటూ, అది కాదండి అత్తయ్య గారు, మిమ్మల్ని అందరి ముందు మావయ్య గారు అట్టా తిట్టేసరికి సానా బాధ అనిపించింది, అందుకే అట్టా అన్నాను, అంతేగాని వాళ్ళేదో తప్పు చేశారని కాదత్తయ్య గారు అని చెప్పి ఇక వల్లి అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. వల్లి మాటలకి వేదవతి అయితే ఈ అమ్మాయి అసలు ఏం చెప్పాలనుకుంటుంది, తను ఏం మాట్లాడాలనుకుంటుంది తనకే అర్థం కావట్లేదు అని అనుకుంటూ మళ్ళీ తన పని తను చేసుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో నర్మద అయితే ప్రేమ దగ్గరికి వెళ్తుంది. అప్పటికే ప్రేమ జరిగిందంతా గుర్తు చేసుకుని తనలో తను కుమిలిపోతూ ఉంటుంది. ఇంకా ప్రేమని పిలిచి, ప్రేమ, ఉదయం నుంచి అట్లా ఏడుస్తూనే ఉన్నావు, కాస్త టిఫిన్ తిను అని చెప్పి ప్లేట్తో టిఫిన్ తీసుకొచ్చి ప్రేమ ముందు పెడుతుంది. ఇక ప్రేమ అయితే చాలా ఎమోషనల్గా అక్క అని చెప్పి నర్మదని హక్ చేసుకుంటుంది. ఇక నర్మద అయితే ప్రేమని తడుతూ, చూడు ప్రేమ, నువ్వు ఎందుకు ఇలా చేశావో నేను అర్థం చేసుకోగలను, కానీ ఒక్కసారి నువ్వు అత్తయ్య గారి గురించి మావయ్య గారి గురించి ఆలోచించుండాల్సింది. దానివల్ల అత్తయ్య గారు ఈరోజు మావయ్య గారితో ఎన్ని మాటలు పడ్డారో చూసావు కదా. ఇక నర్మద అయితే ప్రేమని అడుగుతూ ఉంటే ప్రేమ, అది కాదక్క, పాపం ధీరజ్ ఒక్కడే నా కోసం పగలనక రాత్రనక కష్టపడుతున్నాడు. పాపం తను కడుపు నిండా భోజనం కూడా తినట్లేదు, అలసిపోయి అట్లాగే నిద్రపోతున్నాడు. అంత కష్టపడుతున్నా ధీరజ్కి ఏదో చిన్న సహాయం చేయాలని ఇదిగో ఇట్లాంటి నిర్ణయం తీసుకున్నాను. నేను చేసింది తప్పే, నా వల్ల ఇంట్లో చాలా పెద్ద గొడవ జరిగింది, నేను తప్పు చేశాను. ఈ విషయం గురించి అత్తయ్యతో మాట్లాడాలని ఎంతగానో ప్రయత్నిస్తున్నాను, కానీ అత్తయ్య నన్ను చెడమడ తిడుతుంది, నాకు భయంగా ఉంది అని చెప్పి ఇక ప్రేమ అయితే నర్మదతో చెబుతూ ఉంటే నర్మద ప్రేమ తల మీద తట్టి, చూడు ప్రేమ, నువ్విలా బాధపడ్డం కాదు, ముందెళ్ళి అత్తయ్యతో మాట్లాడు అని అంటుంటే, అమ్మో అత్తయ్య, ఇందాక అత్తయ్య ఎట్లా మాట్లాడారో నువ్వే చూసావు కదక్కా అని అంటుంటే, అయ్యో ప్రేమ, అత్తయ్య గారి కోపం క్షణాల్లో పోతుంది, అత్తయ్య గారు ఎట్లాంటోళ్ళో మనకి తెలీదా, చూడు అత్తయ్యతో ఎట్లా మాట్లాడాలో నాకు తెలుసు అని చెప్పి ఇక నర్మద అయితే ముందే టిఫిన్ తిను అని చెప్పి ఇక ప్రేమకి టిఫిన్ పెడుతుంది. ప్రేమ, వద్దు, పాపం ధీరజ్ రాత్రి నుంచి ఏమీ తినలేదు, తను చాలా బాధపడుతున్నాడు, నేనిప్పుడు అని అంటుంటే ఇక నర్మద అయితే, చూడు ధీరజ్ని చూసుకోవడానికి వాళ్ళ అన్నలిద్దరూ ఉన్నారు, వాళ్ళిద్దరూ కలిసి ఖచ్చితంగా ధీరజ్ని ఏదో ఒకటి తినిపిస్తారు, ముందు నువ్వు ఈ టిఫిన్ తీ, ఏంటి ఇంకా మీ మేనత్తతో మాట్లాడాలని అనిపించట్లేదా అని చెప్పడంతో ఇక నర్మద మాటలకి నవ్వేసి ప్రేమ అయితే ఆ టిఫిన్ తింటుంది. తర్వాత ప్రేమని తీసుకుని నర్మద వేదవతి దగ్గరికి వెళ్తుంది. వేదవతి వాళ్ళిద్దరినీ చూసి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే ఇక ప్రేమకి సైగ చేసి వేదవతి దగ్గరికి వెళ్ళమంటుంది. ప్రేమ భయపడుతూ అమ్మో నేను వెళ్ళను, నాకు భయమేస్తుంది అని చెప్పి ప్రేమ అంటూ ఉంటే ఇక నర్మద వెళ్ళు అని చెప్పి ఇంకా ప్రేమని ముందుకి తోస్తుంది. ప్రేమ ముందుకెళ్ళి అత్తయ్య అని పిలవడంతో ఇక వేదవతి చూడు ఇంతకు ముందే చెప్పాను నన్ను నువ్వు అలా పిలవద్దని అని అంటుంటే ఇక నర్మద ముందుకొచ్చి ఏంటత్తయ్య మీరు కూడా మావయ్య గారిలాగే ఆలోచిస్తున్నారు. ఒకప్పుడు మనం ఎప్పుడన్నా అత్తకోడల్లా ఉన్నామా? ఫ్రెండ్స్లా ఉన్నాం. మరి ఫ్రెండ్స్లో ఎవరన్నా తప్పు చేస్తే వాళ్ళు వచ్చి నీతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు అర్థం చేసుకోవాలి కానీ ఇట్లాగేనా కోపాన్ని చూపిస్తావు అని అంటుంటే చూడు నీ తెలివైన మాటలతో నన్ను బోల్తా కొట్టాలని చూడకు, ఎంతైనా గవర్నమెంట్ జాబ్ చేస్తున్నావు కదా ఇట్లాగే మాట్లాడతావు. మీ మావయ్య గారు ఈరోజు ఎన్నేసి మాటలన్నారో విన్నావు కదా. మీ మావయ్య గారు నన్ను కనీసం తన దగ్గరికి కూడా రావద్దన్నారు, ఆయన్ని తాకని కూడా తాకద్దన్నారు. నాకు పెళ్ళై 25 సంవత్సరాలైంది, ఇంతవరకు కూడా ఆయన ఏ రోజు కూడా నన్ను పల్లెత్తి మాట కూడా అనలేదు. కానీ ఈరోజు మీ మావయ్య గారి దృష్టిలో నేనొక మోసగత్తని, అలాగే ఒక అబద్ధాల కోరుని అయిపోయాను అని చెప్పి ఇక వేదవతి అయితే నర్మదని హక్ చేసుకుని చాలా బాధపడుతుంది. ఇక ప్రేమ కూడా వేదవతిని వెనక నుంచి పట్టుకోపోతుంటే వెంటనే వేదవతి పైకి లేచి చూడు నువ్వు నాతో మాట్లాడాలని నన్ను ముట్టుకోవాలని ప్రయత్నిస్తే మాత్రం ఊరుకోను. నువ్వు నాకు ఒట్టు వేశావు, ఏం చేసినా నాతో చెప్పే చేస్తానని. కానీ నువ్వు నా ఒట్టుని పక్కన పెట్టి నీకు నచ్చిన పని చేశావంటే దానికి అర్థమేంటి? నేను ఏమైపోయినా పర్వాలేదనే కదా, నా మాటకి విలువ లేదనే కదా, మరి విలువలేని మనిషితో నీకేం మాటలుంటాయి అని చెప్పి ఇక వేదవతి అయితే ప్రేమని లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చుకుంటుంది. ఇక ప్రేమ అయ్యో అత్త నువ్వలా మాట్లాడకత్తా, నేను తప్పు చేశాను, చాలా పెద్ద తప్పు చేశాను, నా తప్పుకి మీ నీ దగ్గర క్షమాపణ లేదని అర్థమైంది. నా వల్ల ఎన్నడూ లేనిది మావయ్య గారు నిన్ను చాలా మాటలన్నారు, నాకు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ప్లీజ్ అత్త, నువ్వలా ఉంటే నేను తట్టుకోలేను. నాకు నా పుట్టింటి వాళ్ళు దూరమయ్యారు. అమ్మ తర్వాత అంతటి ప్రేమని నువ్వే నాకు అందించావు. ఇప్పుడు నువ్వే నన్ను దూరం పెడితే నేను తట్టుకోలేకపోతున్నానత్తా అని చెప్పి ఇక ప్రేమ అయితే వేదవతిని హక్ చేసుకుంటుంది. వేదవతి ఇక తట్టుకోలేక ప్రేమ తల మీద నిమురుతూ, చూడు ప్రేమ, నిన్ను ఈ ఇంటికి ఎంతో ఇష్టంగా కోడలిగా చేసుకున్నాను. కానీ నువ్వు మాత్రం ఇట్లా నా మాటకి విలువ లేకుండా చేయటం నాకు నచ్చలేదు. ధీరజ్ బాధని చూడలేకే నువ్విలా చేశావని అర్థం చేసుకోగలను. కానీ దానివల్ల చూసావుగా ఎన్ని అనర్థాలు ఏర్పడ్డాయో అని చెప్పి ఇక వేదవతి అయితే ప్రేమతో అంటుంటే, ప్రేమ, అత్తయ్య నేను పొరపాటు చేశానని అర్థమైంది. నేను చేసింది తప్పే. ఇంకెప్పుడు కూడా ఇట్లాంటి పొరపాటు చెయ్యను. మీతో చెప్పకుండా ఏ తప్పు చెయ్యను. నన్ను క్షమించావు కదా అని చెప్పి ఇక ప్రేమ అయితే వేదవతి కాలు పట్టుకుంటుంటే వేదవతి, అయ్యో ఏంటమ్మా ఏంటిది, నువ్వు నా కాలు పట్టుకోవడం ఏంటి అని చెప్పి ఇక ప్రేమ నుదుటి మీద ముద్దు పెట్టుకుంటుంది. సడన్గా వల్లి ఇదంతా చూసి షాక్ అయిపోతుంది. ఇదేంటి, వీళ్ళ మధ్యలో ఉన్న దూరాన్ని అగ్గిపుల్లతో ఇంకాస్త ఎక్కువ చేయాలని చూశాను, కానీ వీళ్ళు ఇంత ఫాస్ట్గా కలిసిపోయారు. వీళ్ళు ఎంతటికైనా తెగిస్తారు. ఇప్పుడు ఏం చేయాలి? లేదు లేదు, అట్నుంచి నరుక్కొస్తాను, మావయ్య గారి దగ్గర మాట్లాడతాను అని చెప్పి ఇక వల్లి అయితే రామరాజు దగ్గరికి అయితే వెళ్తుంది. రామరాజు కూర్చుని జరిగింది తలుచుకొని తనలో తను కుమిలిపోతాడు. ఇక సేనాపతి అయితే అందరి ముందు తనని అవమానించడం, ధీరజ్ తన కోసం ప్రేమగా తీసుకొచ్చిన షర్ట్ని చింపేయటం, ఇదంతా గుర్తు చేసుకుని చాలా బాధపడతాడు. అలాగే గతంలో వేదవతిని పెళ్లి చేసుకున్నప్పుడు తన కుటుంబ సభ్యులు రామరాజుతో ప్రవర్తించిన తీరు, ఇక అవన్నీ తలుచుకొని అందుకే ఈ ప్రేమ పెళ్లి అంటే నాకు భయం. నేను మీ అమ్మని ప్రేమించి పెళ్లి చేసుకుని ఎంత పెద్ద తప్పు చేశానో నాకు అర్థమయ్యేలా చేశారు. కానీ నేను చేసిన తప్పే మీరు కూడా చేసి ఆ మన ఇంటికొచ్చిన ఆడపిల్లలకి పుట్టిల్లే లేకుండా చేసేశారు అని చెప్పి ఇక రామరాజు అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఇంతలో శ్రీవల్లి అక్కడికెళ్ళి మావయ్య గారు అని పిలవడంతో ఇక రామరాజు రావద్దు అన్నట్టుగా చేతిని చూపించి, చూడమ్మా వల్లి, కాసేపు నన్ను ఒంటరిగా వదిలేసేయ్, నేను ఎవ్వరితో మాట్లాడడానికి సిద్ధంగా లేను, వెళ్ళు వెళ్ళి ఇక్కడి నుంచి అని చెప్పి ఇక రామరాజు అయితే వల్లిని వెళ్ళిపోమంటాడు. వల్లి అయితే ఇదేంటి, ఈయనతో మాట్లాడాలనుకుంటే ఈయన ఇట్టా వెళ్ళిపోమన్నారు, సరేలే ఈయనతో తర్వాత మాట్లాడతాను అని అనుకుంటూ అక్కడి నుంచి వల్లి లోపలికైతే వెళ్తుంది. ఇక ప్రేమ ధీరజ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలో ధీరజ్ లోపలికి వచ్చి బయట గుమ్మం దగ్గర కూర్చుని ఉంటాడు. ఇక ప్రేమ అయితే తన చేతి మీద సారీ అని చెప్పి రాసి ఇక ధీరజ్ ముందు చూపిస్తుంది. ధీరజ్ అది చూసి చాలా కోపంగా లేవపోతుంటే మరొక చేతిని ధీరజ్ వైపుకు తిప్పుతుంది. ఇక రియల్లీ సారీ అని ఉంటుంది. ఇంకా ప్రేమ అయితే ధీరజ్ని పట్టుకుని తన ముందుకెళ్ళి కోపమా నా మీద అని చెప్పి ఒక సాంగ్ పాడుతూ తన వెంటే తిరుగుతుంది. కానీ ధీరజ్ తనని వదిలించుకుని లోపలికి వెళ్ళిపోతాడు. అద్దం మీద కూడా సారీరా అని చెప్పి ఇక ప్రేమ రాస్తుంది. అదంతా చూసిన ధీరజ్ చాలా కోపంగా బయటకొచ్చి, ఏయ్ ఏంటిది, పిచ్చి పిచ్చిగా ఉందా అని చెప్పి ధీరజ్ అయితే ఇక ప్రేమని నిలదీస్తాడు. ఒక్కసారిగా ప్రేమ, రేయ్ ధీరజ్ సారీరా, నేను చేసింది తప్పే, నా వల్ల నువ్వు చాలా బాధపడ్డావు, అలాగే మావయ్య గారితో కూడా చాలా మాటలు పడ్డావు, ఇదంతా నేను జరుగుతుందని అస్సలు ఊహించలేకపోయాను. నువ్వు నా కోసం కష్టపడుతున్నావన్న బాధే నా కంటికి కనిపించి నేను చేస్తుంది తప్పని సంగతి మర్చిపోయి ఇదిగో ఇట్లా చేసేశాను. జరిగిందేదో జరిగిపోయింది, ఇంకెప్పుడు కూడా నీకు తెలియకుండా ఏం చెయ్యను అని చెప్పి ఇక ప్రేమ అయితే ధీరజ్ ముందు అమాయకంగా మొహం పెట్టి గుంజలు తీస్తున్నట్టు తనకి సారీ చెప్తున్నట్టు యాక్ట్ చేస్తుంటుంది. ఇక ధీరజ్ అయితే చూడు, నిన్ను పెళ్లి చేసుకుని నేను చాలా పెద్ద తప్పు చేశాను. పైగా ఈరోజు మీ నాన్న అలాగే మీ వాళ్ళు అందరూ కలిసి మా నాన్న మనసుని చాలా అంటే చాలా గాయపరిచారు. నువ్వు చేసిన తప్పుకి మా నాన్న శిక్షనే అనుభవించాడు. మా నాన్న మొదటిసారి మా అమ్మ మీద కసురుకున్నాడు. ఇదంతా కూడా నీ వల్లే. నిన్ను నేను ఎట్లా క్షమిస్తా అనుకుంటున్నావు అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమని నెట్టేస్తుంటే ఒక్కసారిగా ధీరజ్ని ప్రేమ వెనక నుంచి గట్టిగా హక్ చేసుకుంటుంది. ధీరజ్కి ఏమీ అర్థం కాదు. ఏయ్ ఏంటిది, వదలవే అని అంటూ ఉంటే ఇక ప్రేమ అయితే నన్ను క్షమించనే చెప్తేనే వదులుతాను అని చెప్పి ఇక ప్రేమ అయితే ధీరజ్తో అంటుంది. ధీరజ్ ఏంటి మ్యాన్ హ్యాండిలింగ్, మర్యాదగా వదులుతావా లేదా అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమని వదిలించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటే ధీరజ్ ప్రేమ మాత్రం ధీరజ్ని గట్టిగా పట్టుకొని నన్ను క్షమించని చెప్తేనే నేను వదులుతాను, కాస్త నేను చెప్పేది ప్రశాంతంగా విను ధీరజ్ అని అంటుంటే చూడు మాట్లాడాలంటే ఇలా కాదు అని చెప్పి ఇక ధీరజ్ అంటుంటే మరి ఏం చేయమంటావు, నాతో నువ్వు మాట్లాడట్లేదు, నేనేం చెప్పినా వినిపించుకోవట్లేదు, అందుకే నువ్వు నాతో మాట్లాడాలన్నా నేను చెప్పేది వినాలన్నా ఇంతకంటే ఏం చేయాలో నాకు అర్థం కాలేదు అని చెప్పి ఇక ధీరజ్ని మరింత గట్టిగా బ్యాక్ నుంచి హ్యాక్ చేసుకుంటుంది. ఇక ధీరజ్ అయితే వదులు, వింటాను, వదలవే, వదులు, రాక్షసి ఏం తింటున్నావే, ఇంత గట్టిగా పట్టుకున్నావు, చూడటానికి సన్నగా పుల్లలా కనిపిస్తున్నావు, ఇంత గట్టిగా పట్టుకున్నావు అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమ చేతుల్ని వదిలించుకుంటాడు. ఇక ప్రేమ అయితే చూడు నేను చెప్పేది వింటానని చెప్పావు, అందుకే వదిలాను అని చెప్పి ప్రేమ అయితే ఇక ధీరజ్ దగ్గర గారాలు పోతుంది. ఇక ధీరజ్ సరే ఏంటో చెప్పు అని చెప్పి కోపంగా ప్రేమ వైపు చూస్తుంటే ఇక ప్రేమ ధీరజ్తో చూడు, నా వల్ల నువ్వందరితో చాలా మాటలు పడ్డావు, ఇదంతా నేను చేసిన తప్పు వల్లే, నేను చేసిన తప్పుని సరిదిద్దుకుంటాను, అందరికీ అర్థమయ్యేలా చేస్తాను, కానీ నువ్విలా ఉండకురా, నిన్నిలా చూస్తుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది అని చెప్పి ఇక ప్రేమ అయితే ధీరజ్తో అంటుంటే ధీరజ్ వెంటనే అమ్మా మహాతల్లి నీకు దండం పెడతాను, మళ్ళీ నువ్వు వాళ్ళు ఏదో ఒకటి చెయ్యాలని ప్రయత్నించకు, చూడు మా నాన్న కోపం తగ్గిన తర్వాత నిదానంగా నాన్నకి నేనే చెప్తాను, అలాగే అమ్మకి నాన్నకి మధ్యలో ఉన్న ఆ కోపం తగ్గేలా చేస్తాను, నువ్వు మాత్రం కాస్త ప్రశాంతంగా ఉండు, నాకు చెప్పకుండా ఏం చెయ్యమాకు అని చెప్పి ఇక ధీరజ్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ధీరజ్ అలా వెళ్ళిపోవడంతో ప్రేమ చాలా సంతోషిస్తూ నిజంగా నువ్వు చాలా మంచివాడివి, నీ గురించి తెలియక మొదట్లో నిన్ను చాలా అపార్థం చేసుకున్నాను, నిన్ను చూస్తుంటే చూస్తూనే ఉండాలనిపిస్తుంది అని చెప్పి ప్రేమ అలా అనుకుంటూ అలానే ధీరజు వెళ్తుంటే రెప్ప వేయకుండా చూస్తూ ఉంది. ఇక ఇది ఇలా ఉండగా సాగర్ తన గదిలో బాధపడుతూ ఉంటే ఇంతలో నర్మద వెళ్తుంది. నర్మద సాగర్ని చూసి, సాగర్ ఏమైంది, అంతలా బాధపడుతున్నావు, ఇందాక మావయ్య గారన్న మాటలకేనా అని అంటుంటే ఇక సాగర్ నర్మదతో, దాని గురించి కాదు, నేను ముందు వెనక ఆలోచించకుండా నువ్వు నాకు దక్కాలన్నా స్వార్థంతో నీ మెడలో తాళి కట్టి నీ కన్నవారికి నిన్ను దూరం చేశాను. దానివల్ల నువ్వు నీ పుట్టింటికి దూరమయ్యి చాలా బాధపడుతుంటావు కదా. ఇందాక నాన్నగారు వాళ్ళకి పుట్టిల్లే లేకుండా చేశారని అన్నప్పుడు నాకు చాలా బాధ అనిపించింది నర్మదా అని చెప్పి ఇక సాగర్ మాట్లాడుతూ ఉంటే సాగర్ మాటలకి ఇంకా నర్మద అయితే సాగర్ దగ్గరకొచ్చి తన పక్కన కూర్చుని, చూడు సాగర్, అమ్మ వాళ్ళు దూరం అయ్యారని చాలా బాధగా ఉంది, కానీ నేను ప్రేమించిన వాడు నా పక్కనే ఉండి నా బాధని కూడా తనే బాధపడుతుంటే చూడటానికి చాలా సంతోషంగా అనిపిస్తుంది. నిజంగా నీలాంటి వాడు నాకు భర్తగా దొరకడం నేను చేసుకున్న అదృష్టం. చూడు, నేను ఎవ్వరి గురించి బాధపడట్లేదు, నువ్వు ముందు నువ్వు హ్యాపీగా ఉండు అని చెప్పి ఇక నర్మద అయితే సాగర్కి నచ్చ చెప్తుంది. ఇక ఇది ఇలా ఉండగా వేదవతి గ్లాస్తో పాలు తీసుకుని గదిలోకి వెళ్తుంది. రామరాజు మంచం మీద కూర్చుని ఏవో లెక్కలు చూస్తూ ఉంటాడు. వేదవతి గ్లాస్తో పాలు తీసుకెళ్లి రామరాజు దగ్గరికెళ్ళి ఏవండి అని అంటుంటే ఇక రామరాజు తల కూడా పక్కకి తిప్పకుండా ఆ పుస్తకాన్ని పక్కన పెట్టి తను పక్కకి తిరిగి పడుకుంటాడు. ఇక రామరాజులా పడుకోవడంతో వేదవతి, ఏవండి ఏంటండి, నేనేదో కావాలని చేసినట్టు చిన్న పిల్లల్లాగా అలుగుతున్నారు, చూడండి నేను కూడా ఇదేమీ కావాలని చేయలేదు, ఏదో చిన్న విషయమే కదా అని మర్చిపోయాను, దాన్ని మీరు ఇంత పెద్దది చేసి నాతో ఇలా మాట్లాడకుండా ఉండడం ఏమాత్రం బాగాలేదు. ఇంట్లో అందరినీ వదిలేసి మీతో వచ్చి 25 ఏళ్ళయింది. ఈ 25 ఏళ్లలో నేను ఎట్లాంటి పొరపాటు చేయలేదు. నేను తెలుసో తెలియకో ఒక విషయాన్ని మీ దగ్గర దాచిపెట్టానే అనుకో, నా మీద ఇంత కోపాన్ని చూపించాలా అని చెప్పి ఇక వేదవతి అన్న మాటలకి రామరాజు పైకి లేచి, చూడు బుజ్జమ్మ, నిన్ను ఎంతగానో నమ్మాను, నమ్మడం కాదు, నువ్వే నా సర్వస్వం అనుకున్నాను. నువ్వు ఇట్లాంటి తప్పు చేస్తావని కలలో కూడా ఊహించలేదు. చూసావుగా మీ అన్న ఎలా మాట్లాడాడో.
తన కూతుర్ని కేవలం డబ్బు నగల కోసమే నా కొడుకుని రెచ్చగొట్టి తనని తీసుకెళ్లి పెళ్లి చేసుకునేలా చేశానని ఎట్లా మాట్లాడుతున్నాడో. మొదట్నుంచి మీ అన్న మాట్లాడిన మాటలకి నువ్వు చేసిన తప్పు నాకు నాకు తట్టుకోలేకపోతున్నాను. ఆ నగల వల్లే కదా నన్ను స్టేషన్కి తీసుకెళ్లారు. ఇప్పుడు మళ్ళీ అదే నగల్ని మన ఇంట్లో దాచిపెట్టి నువ్వు ఇంకా పెద్ద తప్పు చేశావు. అందుకే నేను తట్టుకోలేకపోతున్నాను. నీ ముద్దుల కొడుకు ఆ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకోకపోతే ఇదిగో ఇట్లాంటి అవమానాలు ఉండేవి కాదు, ప్రశాంతంగా ఉండేవాళ్ళం అని చెప్పి ఇక రామరాజైతే చాలా బాధపడుతుంటే వేదవతి తట్టుకోలేక, ఏవండి ఇన్ని రోజులు మీ దగ్గర నేనుక నిజాన్ని దాచిపెట్టాను అని వేదవతి అంటుంటే, చెప్పావుగా ఇక దాచిపెట్టడమేముంది, మీ అన్నయ్య బయట పెట్టాడుగా నగల్ని తీసుకున్నామని, ఇంకా ఏముంది అని అంటుంటే, అది కాదండి, ఇది ఇది ప్రేమ ధీరజ్లా పెళ్లి విషయం అని అంటుంటే, భుజమా ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, అవునండి మీరు నా మీద చాలా నమ్మకాన్ని పెట్టుకున్నారు. ఆ నమ్మకాన్ని దూరం చేసుకోలేను. మీ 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 దగ్గర ఈ నిజాన్ని దాచిపెట్టి తర్వాత మీకు మీకు మిమ్మల్ని మోసం చేసిన దాన్ని కాలేను. ఇప్పటికే ఈ నిజాన్ని దాచిపెట్టి చాలా పెద్ద తప్పు చేశానని నాలో నేను ఎన్నోసార్లు కుమిలిపోయాను. నేనే కాదు, దానివల్ల ధీరజ్ కూడా మీతో దూరమయ్యాడు అని చెప్పి ఇక వేదవతి మాట్లాడుతుంటే రామరాజుకి ఏమీ అర్థం కాదు. భుజమా ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే ఇక వేదవతి అయితే జరిగింది చెప్పాలా వద్దా అని ఆలోచిస్తూ తనను తను భయపడుతూ ఉంటుంది. రానున్న ఎపిసోడ్స్లో ధీరజ్ ప్రేమల పెళ్లి గురించి తెలుసుకున్న రామరాజు ఏం చేయబోతున్నాడు, అలాగే ప్రేమ పెళ్లి గురించి సేనాపతి కూడా తెలుసుకొని ఇక ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు. ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ధీరజ్ అయితే ఆ షర్ట్ పట్టుకుని.